అందరికీ నమస్కారం. నేను మీ B C REDDY. నా వీడియోస్ని మొదటి నుంచి చూసేవాళ్ళకి కానీ ఈ మధ్యకాలంలో చూసేవాళ్ళకి కానీ ఒక విషయం అయితే మీకు అర్థమై ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ సూపర్ సిక్స్ గురించి ఒక్క సందర్భంలో కూడా మాట్లాడలేదు. సూపర్ సిక్స్ను చూసి ఓటేయండి తెలుగుదేశం పార్టీకి జనసేనకని నేను ఎక్కడ చెప్పలేదు. చాలామంది నాకు అంతకుముందు కామెంట్లు పెట్టేవాళ్ళు, సూపర్ సిక్స్ గురించి చెప్పన్నా, సంక్షేమాలే ఇప్పుడు మనల్ని గెలిపించిపోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి మించిన సంక్షేమాలు మనం ఇస్తున్నాము, వాటి గురించి ఒక వీడియో చేయన్నా కానీ నేను చేయలేదు. ఎందుకంటే నేను అనుకునేది వేరు, నా లక్ష్యం వేరు, నేను ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలని ఊహించుకునే విధానం వేరు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడూ సంక్షేమాల గురించి మాట్లాడలేదు. అయితే కొంతమంది ఈ మధ్య ఎగతాళి చేస్తున్నారు కామెంట్లో, నీకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, నీకు వ్యూవర్షిప్ రావట్లేదు, దీన్ని బట్టే నీ ఛానల్ నీ మాట మీద ఎంత విలువ ఉంది అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఇక్కడ నేను ఒక క్లారిఫికేషన్ ఇచ్చేదానికి ప్రయత్నిస్తాను. ఈ ఛానల్, మన ఛానల్ అనేది ఏంటంటే రాష్ట్రం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, కొంచెమైనా అవగాహన కలిగిన వాళ్ళు, సభ్యత సంస్కారం కలిగిన వాళ్ళు, అంటే మొత్తం మీద చెప్పాలంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ మాత్రమే నన్ను ఎక్కువగా ఫాలో అవుతారు. నేను ఫేక్ న్యూస్ చెప్పలేను, ఏదో ఊహాజనితమైనటువంటి విషయాల్ని క్రియేట్ చేసి తప్పుదారి పట్టించలేను జనాల్ని. ఎందుకంటే నాకు ఇమీడియట్గా కామెంట్లు పెడతారు చాలామంది, నువ్వు చెప్పేది తప్పు, నువ్వు చెప్పేది చాలా విరుద్ధంగా ఉంది అని చెప్పి. అందుకని నా సబ్స్క్రైబర్స్కి కూడా నేను విలువ ఇవ్వాలి. కాబట్టి నేను ఎప్పుడు కూడా సబ్స్క్రైబర్స్ కోసమో వ్యూవర్షిప్ కోసమో ఫేక్ న్యూస్ లేకపోతే ఎమోషనల్గా రెచ్చగొట్టే పని నేను ఎప్పుడూ చేయలేదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం ఇవ్వలేను అని చెప్పినట్టుగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈరోజు అధికార పక్షం ఏం చెప్తుందంటే ఇస్తాము, కాస్త ఆలస్యం అవుతుంది, ఇప్పుడున్న పరిస్థితిలో చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంత శక్తి పుంజుకొని ఆ తర్వాత సంక్షేమాలు చెప్పిన మాట తప్పకుండా నెరవేర్చుతాము అని అధికార పక్షం నుంచి కొన్ని మెసేజ్లు అయితే వస్తున్నాయి. నా అభిప్రాయం ప్రకారం చెప్తాను క్లియర్గా, అసలు సంక్షేమం అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, నేనేం ఆశిస్తున్నాను. నా అభిప్రాయం ప్రకారం ఆనాడు జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేసిన, మొన్న ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన ఈ పథకాలు మొత్తం కూడా సంక్షేమం కాదు, సంక్షోభం. అందుకనే నేను సూపర్ సిక్స్ గురించి ఎక్కడా మాట్లాడలేదు. అది నా స్పష్టమైనటువంటి అభిప్రాయం.
అయితే అసలు సంక్షేమం అంటే ఏంటి? ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను కొన్ని. ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి ఇది రాజ్యాంగంలో ప్రజలకి కల్పించినటువంటి హక్కు. ఏ ప్రభుత్వం అయినా వాటిని నెరవేర్చాలి. విద్యారంగం తీసుకున్నాం, కంప్లీట్గా కార్పొరేట్ వశమైపోయింది. ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళాలి అంటే అవమానంగా భావించే రోజులు వచ్చేసినాయి. మంచి గవర్నమెంట్ స్కూల్ ఉంది, అక్కడ టీచర్స్ బ్రహ్మాండంగా చెప్తారు, ఆ స్కూల్లో చేర్పించవచ్చు కదా అని మనం ఏదన్నా పేరెంట్స్ని అడిగితే దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఈరోజు ఆ భయం నుంచి ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలిగించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. నెల్లూరులో కేఎన్ఆర్ హై స్కూల్ అని ఒకటి ఉంది, మోడల్ స్కూల్ అని చెప్పాలి. అద్భుతమైనటువంటి ఫలితాలు, గవర్నమెంట్ స్కూల్ అది. ఈరోజు అక్కడ ఉండే టీచర్స్ కానీ ఆ హెడ్ మాస్టర్ కానీ ఆ పిల్లల పట్ల బాధ్యతతో అహర్నిశలు కష్టపడి ఈరోజు ఆ స్కూల్లో అడ్మిషన్ కోసం తల్లిదండ్రులు క్యూలో ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి మోడల్ స్కూల్స్ని దాదాపుగా జిల్లాకి ఒక రెండో మూడో ఏర్పాటు చేయాలి, ఎంపిక చేసుకోవాలి. మీకు భవనాలకు కొరత లేదు, ఉపాధ్యాయులకి కొరత లేదు, విద్యార్థులే కొరత మీకు వాస్తవంగా చెప్పాలంటే. అంటే మోటివేట్ చేయాలి. మోటివేట్ చేయాలంటే ప్రభుత్వం ప్రచారం చెయ్యాలి. ఈ కేఎన్ఆర్ స్కూల్ లాంటి మోడల్ స్కూల్ తీసుకొని కొన్ని వీడియోస్ తయారు చేసి పేరెంట్స్ అభిప్రాయం, టీచర్స్ అభిప్రాయం, స్టూడెంట్స్ అభిప్రాయం తీసుకొని దాన్ని ప్రమోట్ చేయాలి. ఇలా ఉంటుంది, మీరు గవర్నమెంట్ స్కూల్కి రాండి అని పేరెంట్స్లో నమ్మకం కల్పించినప్పుడు విద్యారంగం అనేది అభివృద్ధి చెందద్ది. ఫ్రీ ఎడ్యుకేషన్, దీనివల్ల తల్లిదండ్రుల మీద ఆర్థిక భారం తగ్గద్ది. ఈరోజు టెన్త్ క్లాసు ఒక ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో చేర్పించాలంటే మినిమం వన్ ల్యాక్. నువ్వేసే అమ్మఒడి, తల్లికి వందనం వేసేది పదిహేను వేలు, మిగతా ఎనభై ఐదు వేలు అప్పు చేస్తే ఈరోజు కట్టాల్సినటువంటి పరిస్థితి ఈరోజు. అదే నువ్వు మోడల్ స్కూల్స్ మినిమం, మొన్న నారా లోకేష్ గారు అన్నారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మొత్తం స్కూల్స్ కోసం అని. అవసరం లేదండి, ఏడాదికి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టండి. ఈరోజు మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ అని, మధ్యాహ్న భోజనం అని చెప్పి ఏదేదో చేస్తున్నారు. తల్లికి వందనం, అమ్మ ఒడి, ఇవన్నీ గతంలో ఇచ్చినాయే కదా. వీటిల్లో నుంచి జస్ట్ టెన్ పర్సెంట్ సంకల్పం ఉండాలి. ముందు జిల్లా కేంద్రాలు, తర్వాత వచ్చి రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో మీకుండే భవనాల్లోనే అత్యాధునికమైనటువంటి టీచింగ్ స్కిల్స్ కలిగినటువంటి పరికరాలను మొత్తం అక్కడికి తీసుకొని వచ్చి టీచర్స్కి ముందుగా ట్రైనింగ్ ఇచ్చి, రొటీన్గా జరుగుతుంటుంది, టీచర్స్కి బాధ్యత అప్పచెప్పి ఆ స్కూల్స్కి ఒక స్వతంత్ర కమిటీలను ఏర్పాటు చేసి, అంటే కార్పొరేట్ స్కూల్స్ యజమానులను లేకపోతే ఇంకొక ప్రభుత్వ అధికారిని ఇట్లా కాదండి, ఎంపిక చేసుకోవాలి. మీరు న్యూట్రల్ పర్సన్స్ని, విద్యావంతులను ఎంపిక చేసుకొని ఆ స్కూల్స్కు ఒక కమిటీని ఏర్పాటు చేసి రిజల్ట్ కావాలి, సెంట్ పర్సెంట్ రిజల్ట్ కావాలని చెప్పి టీచర్స్ని దాని విధంగా మోటివేట్ చేసి ఈరోజు రిజల్ట్స్ తెస్తే ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరానికి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించాలి అనే ఆలోచన తల్లిదండ్రుల మీదకి వస్తుంది. ఆ విధమైనటువంటి ప్రచారం కూడా గవర్నమెంట్ చేసుకోవాలి. ఈరోజు ఏదన్నా ఒక ప్రైవేట్ సంస్థ ప్రచారం చేయాలంటే లక్షలు కోట్లతో కూడుకున్న పని. అదే ప్రభుత్వం ప్రచారం చేయాలి అనుకుంటే పైసా ఖర్చు ఉండదు. సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏదన్నా ఒక ప్రభుత్వ పథకం ఇది ప్రజలకి నచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళే సొంతంగా చేస్తారు. కాబట్టి ఆ విధంగా దృష్టి పెట్టాలి విద్యా వ్యవస్థ మీద. ఉపాధి ఒక లెక్క ఉందండి. ఈరోజు రాష్ట్రం నుంచి నలభై ఐదు వేల నుంచి ఒకటిన్నర లక్ష మంది ఈరోజు ఇతర రాష్ట్రాలకి వలసపోతున్నారు ప్రతి సంవత్సరం. ఇతర రాష్ట్రాలకు కావచ్చు, ఇతర దేశాలకు కావచ్చు, ఎక్కడికెక్కడికో ఈరోజు మన సంపద, మన ఆస్తి, మన బిడ్డలు. నిజంగా చెప్పాలంటే అంతే, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి ఒక ఇంజనీరు వేరే రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడంటే ఒక వంద కోట్ల ఆస్తి మంది పోయినట్టే. సో వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి దానికోసంగా ఉపాధి రంగాన్ని పటిష్టంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని ప్రభుత్వం చెప్తుంది. అది నిజమా అబద్ధమా పక్కన పెట్టండి. ఖచ్చితంగా అయితే ఆరు లక్షల కోట్ల పెట్టుబడి తేవాలి, పరిశ్రమలు నెలకొల్పాలి. దీనికి ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి ఖర్చు ఉండదు. భూమి ఇస్తారు, రాయితీలు ఇస్తారు, ఆ మేరకు వాళ్ళు ఉద్యోగ కల్పన జరగద్ది. ఆ ఏదైతే సంస్థలు నెలకొల్పుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా స్థానిక రిజర్వేషన్ ఏర్పాటు చేయమని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ విద్యార్థులకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. వీటన్నిటికీ కూడా ప్రభుత్వానికి పెద్దగా అయ్యే ఖర్చు ఉండదండి. ఈ ప్రాథమిక విద్యా కేంద్రాలకు ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే, స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితే మొత్తం మీద వెయ్యి కోట్లు. అయితే ఇప్పటికిప్పుడే ఫలితాలు ఇవ్వవు, రెండు సంవత్సరాలు పడుతుంది ఖచ్చితంగా వీళ్ళకి ఉద్యోగం వచ్చేటప్పటికి. తర్వాత వచ్చేసి వైద్య రంగం అండి, అధ్వానంగా తయారైందండి. నేను ఎట్లయితే ప్రభుత్వ స్కూల్కి వెళ్ళడానికి ఏ విధంగా అవమానపడుతున్నారో, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెరుగైన వైద్య సదుపాయం ఉండి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే అవమానంగా ఫీల్ అవుతున్నారు. దాన్ని తొలగించాలి. దానికోసంగా కూడా దాదాపుగా ప్రతి జిల్లా కేంద్రంలో మోడల్ హాస్పిటల్ని తయారు చేయాలి. ప్రాథమిక వైద్య కేంద్రాలు ఉన్నాయి, వాటిలో సరైన వసతులు లేవు. మీకు ఈరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆరోగ్యశ్రీకి ఆరు వందల కోట్లు, ఆరు వేల కోట్ల బకాయిలంట. ఈరోజు ఉండేటటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద At least four hundred crores ఖర్చు పెట్టగలిగితే అద్భుతమైనటువంటి సదుపాయాలు వస్తాయండి ఈరోజు పేద ప్రజలకి. ఇంకా ఆరోగ్యశ్రీ మీద ఎందుకు ఆధారపడతారండి? పైగా ప్రచారం కల్పించాలి, అవగాహన కల్పించాలి. ఆ హాస్పిటల్స్ మీద కూడా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి కమిటీలని నియమించాలి. రాజకీయ జోక్యం అస్సలు ఉండకూడదు. ఈ కమిటీల ద్వారా ప్రచారం కల్పించాలి. ఏ రేషియోలో ఇక్కడికి వచ్చి నయమైనటువంటి రోగులు ఉన్నారు, ఏ మేరకు ఆపరేషన్స్ సక్సెస్ అయినవి, డెత్ రేట్ ఎంత, వీటినన్నిటినీ కూడా పబ్లిక్ డొమైన్లో కానీ పెడితే ప్రజలకు నమ్మకం వస్తుంది, ప్రభుత్వ వైద్యశాలకి వెళ్తారు, దాదాపుగా ఖర్చు తగ్గుద్ది. ముందు మీరు ప్రచారం కల్పించాలి, ప్రజల్ని మోటివేట్ చేయాలి. వీలైతే ప్రతి మండల కేంద్రంలో ఇప్పుడు ఎట్లా వన్ నాట్ ఎయిట్స్ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా కూడా ప్రచారం కల్పించాలి. ఆల్రెడీ ఇప్పుడు చిన్న చిన్న గ్రామాలకు కూడా వైద్య సదుపాయం ఉంది, ప్రభుత్వ వైద్య సదుపాయం. కాకపోతే అక్కడి నుంచి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళిపోతున్నారు కానీ జిల్లా కేంద్రానికి రావట్లేదు. జిల్లా కేంద్రానికి వచ్చి క్యాన్సర్తో సహా జిల్లా కేంద్రానికి ఒక వైద్యశాల ఉండాలి. దీనికి కేవలం ఒక నాలుగు ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే చాలు, అయిపోయింది. ఇక్కడ ఈ మూడు అంశాల్లో తర్వాత ఇంకా చెప్తాను. అసలు సంక్షేమం అంటే ఏంటంటే ఒక ఇంటి స్థలం ఇవ్వటం, ఒక ఇల్లు కట్టి ఇవ్వటం, రైతులకి సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వటం, ఎరువులు ఇవ్వడం, భూమి లేని రైతుకి కనీసం యాభై సెంట్లు భూమి ఇవ్వండి, అతను చేసుకుంటాడు. ఇది సంక్షేమం అంటే. ఇది నేను చెప్పే సంక్షేమం. విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడు రంగాల మీద రైతులకు సంబంధించి, ఇళ్లకు సంబంధించి, అంటే నిరుపేదలకు సంబంధించి ఇలాంటి పథకాలన్నీ ప్రవేశపెట్టిన సంవత్సరానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పదివేల కోట్లకి మించి రాదు, ఖర్చు పడదు. కానీ ఈరోజు బటన్ నొక్కుతున్నారు, లెక్కకేమో నలభై ఐదు వేల కోట్లు, యాభై వేల కోట్లు చెప్తున్నారు. ఎవరికి వెళ్తుందో తెలియదు, ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఆ మేరకు ఆ లబ్ధిదారులకే లాభం కానీ మిగతా వాళ్ళకి ఎవరికీ లాభం లేదు. నేను చెప్పినట్టుగా సంక్షేమం వైపు ఈ పథకాలను కానీ, అంటే ఈ నేను చెప్పినటువంటి ప్రాజెక్టులు కానీ సక్సెస్ఫుల్గా నడపగలిగితే ప్రతి ఒక్కరికి ఉపయోగకరం. మినిమం ఛార్జ్ తీసుకోండి గవర్నమెంట్ హాస్పిటల్లో, పది రూపాయలు, ఇరవై రూపాయలు, సిటీ స్కాన్కి ఒక రెండు వందల రూపాయలు, ఎంఆర్ఐకి ఒక ఐదు వందల రూపాయలు, ఇలా తీసుకొని కూడా మీరు వైద్య సదుపాయం కల్పించవచ్చు. అది కూడా ప్రభుత్వానికి అదనపు లాభం వస్తుంది. కాబట్టి ఏంటంటే నేను ఎందుకు సంక్షేమం అనే సంక్షోభానికి నేను ఎందుకు మద్దతు తెలపట్లేదంటే నాకు అనిపించలేదు అది సంక్షేమం కాదు సంక్షోభం అనే దగ్గరికి నాకు కనిపించింది. కాబట్టి ఆ సంక్షేమానికి నేను ఎప్పుడూ మద్దతు తెలపలేదు. ఇకపోతే ప్రభుత్వం వెనక ముందేస్తుంది. ప్రభుత్వ పాలసీ చాలా గొప్పగా ఉంది, సంక్షేమం తీసుకురావాలి, అదేవిధంగా అభివృద్ధి తీసుకురావాలని. కానీ ప్రజలకి వివరించి చెప్పలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎవ్వరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ninety three ninety five percent strike రేట్తో మేము గెలిచాము అని చెప్తున్నాడు. ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వేసిన వాళ్ళల్లో అసలు సంక్షేమాల గురించి ఒక్కరంటే ఒక్కరు కూడా ఆలోచించాల. ముందు మేము బయటపడితే చాలు దేవుడా, ఈ దుర్మార్గుడు పాలన నుంచి మాకు విముక్తి లభిస్తే చాలు, మేము స్వతంత్రం వస్తే చాలు, ఈడు ముప్పై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళాడు, ఇంకొకసారి అవకాశం ఇస్తే మన కడ్రాయర్లు కూడా బీక్కొని వెళ్ళిపోతాడు ఈడు అన్నంత భయపడ్డారు ఈరోజు నాలుగు కోట్లు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాబట్టి అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి. సంక్షేమం అంటే నేను చెప్పిన సంక్షేమం చేయాలి. అంటే తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, కొంచెం సవరించుకొని అది సంక్షేమం అంటే. బటన్ నొక్కేది ఏంది, యాభై వేల కోట్లు తీసుకొచ్చి బటన్ నొక్కి అందరికి పంపించేస్తే అదేం సంక్షేమం అండి? నాకు అర్థం కాలేదు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, first Amaravati, next Polavaram, third నదుల అనుసంధానం. ఈ మూడు కానీ కంప్లీట్ అయితే ప్రతి ఎకరాకి నీళ్ళు వస్తాయండి. మూడు పంటల పంటలు పండించుకుంటారు ప్రతి రైతు. అమరావతి కంప్లీట్ అయితే ఈరోజు అమరావతి కేంద్రంగా వైద్యం, విద్య, ఆ దానికి సంబంధించిన క్యాపిటల్గా అమరావతి కానీ రూపుదిద్దగలిగితే ఈరోజు ఉపాధి మొత్తం అమరావతిలో లభిస్తుంది. ఇంకోటి పోలవరం కంప్లీట్ కావాలి కంపల్సరీ. దానివల్ల బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అండి, దానివల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వీటన్నిటి కోసం ప్రభుత్వం కష్టపడితే ఇరవై ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది సంవత్సరానికి. ఈరోజు రాష్ట్ర రాబడి ఒక అంచనా ప్రకారం, నాకైతే పూర్తిగా ఇదే గ్యారంటీ అని నేను చెప్పలేను, లక్ష కోట్ల ఆదాయం వస్తుంది. అరవై ఐదు వేల కోట్ల పైబడి ఖర్చులు అయిపోతున్నాయి. అరవై ఐదు వేల కోట్లు ఖచ్చితంగా అవుతున్నాయండి. అంటే ఉద్యోగుల జీతాల దగ్గర నుంచి కట్టాల్సిన వడ్డీ కాడి నుంచి మొత్తం అయితే అరవై ఐదు వేల కోట్ల పైబడి ఖర్చు అవుతుంది. ఇక సంక్షేమం, ఇప్పుడు మీరు బటన్ ఎక్కే సంక్షేమమే కావాలంటే యాభై వేల కోట్లు పైబడి అవుతుంది, అరవై వేల కోట్లు అవుతుంది. లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయం వస్తే దాదాపుగా లక్ష ముప్పై వేల కోట్లు ఖర్చు అయితే, అంటే ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకురావాల్సిన పరిస్థితి. అదే నేను చెప్పిన సంక్షేమం చేస్తే రమారమి ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. అంటే నేను చెప్పేది నదుల అనుసంధానం, పోలవరం, అమరావతి వీటికన్నిటికీ కలిపి, విద్య, వైద్యం, ఉపాధి వీటన్నిటికీ కలిపి ఇరవై ఐదు వేల కోట్లకు మించి కాదండి. అరవై ఐదు ఒక ఇరవై ఐదు ఎంతండి? తొంభై వేల కోట్లు. ఇంకా పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర నిలబడిపోతుంది. దీని ద్వారా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కేంద్రాన్ని అడుక్కోవాల్సిన అవసరం లేదు.
ఒక్క రూపాయి ప్రపంచ బ్యాంకుని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ పదివేల కోట్లు తీసుకుపోయి పది లక్షల కోట్ల అప్పుని జమ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈ సమస్యలన్నింటినీ కూడా ఏ విధంగా చేస్తే బాగుపడుతుంది ఈ రాష్ట్రం అనేదాన్ని కూడా నిర్మోహమాటంగా ప్రజలకి వివరించి చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఏదో చూచాయిగా చెప్పేశాము అని అంటే కుదరదండి. ఇంకొకటి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల చేతికి బ్రహ్మాస్త్రం ఇచ్చాడండి. వాస్తవం ఇది. ఈరోజు నేను సంక్షేమానికి ఒక అడుగు వెనక్కేస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను, అప్పులు చేసే పరిస్థితి లేదు, కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల్ని ఈ విధంగా అక్రమ మార్గంలో నేను పంపించట్లేను, నేను కష్టపడి సంపాదించే సంక్షేమం ఇస్తానని ఆయన చెప్తున్నాడంటే ఈరోజు మనం అడగొచ్చు, లక్ష కోట్లో ఎనభై వేల కోట్లో సంవత్సరానికి ప్రభుత్వానికి ఆదాయం ఇస్తే ఎంత ఖర్చు పెట్టావు, మిగిలిన డబ్బుతో నువ్వు ఏం చేసావు అంటే వాళ్ళు స్పష్టంగా లెక్కలు చెప్పేదానికి అవకాశం ఉంది. అదే ఈ బటన్ నొక్కుడు వ్యవహారం తీసుకొని వస్తే వాళ్ళు సమాధానం చెప్పలేరు. ఎవరు లబ్ధి పొందారో తెలియదు, మన కంటికి కనపడదు. ఇంకా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రోడ్డుకి ఒక యాభై వేలు ఖర్చు కోట్లు ఖర్చు పెట్టారనుకోండి, దాని మీద కొన్ని వేల మంది నడుస్తారు, ప్రయాణం చేస్తారు. అదే ఆ యాభై కోట్లు తీసుకుపోయి ఏదో ఒక బటన్ నొక్కే కార్యక్రమానికి పెడితే ఆ పదివేలో పదిహేను వేలో ఎవరికో పడిపోతాయి. కానీ ఈ రోడ్డు మాత్రం గుంటలతోనే ఉంటుంది. ఆడ లాభపడేది ఐదుగురు అయితే తొంభై ఐదు మంది నష్టపోతారు ఆ రోడ్డు వల్ల. కాబట్టి సంక్షేమం అంటే నేను చెప్పినట్టుగా ఉండాలి, అభివృద్ధి అంటే నేనేదైతే ఆశిస్తానో అమరావతి, పోలవరం నదుల అనుసంధానం, ఈ కోస్తా కారిడారు, పరిశ్రమలు, ఇవి కానీ వస్తే చాలండి ఈ రాష్ట్రం. ఎవ్వరికీ బటన్ నొక్కాల్సిన అవసరం లేదు. అంతకంటే క్లియర్గా చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ పీపుల్, నేను మాట్లాడే తొంభై శాతం మంది andhra pradesh ప్రజలు సంక్షేమం కోసం ఓటు వేయలేదు, అభివృద్ధి కోరుకొనే ఓటేశారు. ఈ బటన్ నొక్కే కార్యక్రమాన్ని పక్కన పెడితే ఈరోజు మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మనకు వస్తుంది. బ్రహ్మాస్త్రాన్ని చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన వాళ్ళు అవుతారు. దీన్ని ఈ వీడియో మీకు కానీ అర్థమైతే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.